ఆ రోజుల్లో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఆ రోజుల్లో షాలేమన్న సేవకు వచ్చిన ప్రారంభంలో దైవజనులు అంటే, నమ్మకంగా దేవుని కొరకు కష్టపడే దైవజనులు అంటే షాలేమన్నకి చాలా అభిమానం. కొంతమంది దైవజనుల్ని మాదిరిగా పెట్టుకున్నాడు షాలేమన్న. వాళ్ళని మాదిరిగా పెట్టుకుని పురుకొల్పుగా వాళ్ళని చూస్తూ ముందుకెళ్తున్నాడు. వాళ్ళు భక్తులు, ప్రార్థనా పరులు, సేవ బాగా చేస్తున్నారు, నేను కూడా అలా చేయాలని వాళ్ళ వాళ్ళని హృదయంలో పెద్దపీట పెట్టుకున్నాడు. వాళ్ళు వీళ్ళు ఎవరో వచ్చి అన్నారు, ఫలానా దైవజనుడు ఉన్నాడే, ఆయన పెద్ద తేడా, బయటకు ఒకలాగా ఉంటాడు, లోపల ముసుగులో ఇంకొక ఇంకొక వ్యవహారాలు చేస్తుంటాడని లేనిపోనివన్నీ ఆ దైవజనుల గురించి నెగిటివ్గా చెప్పారంట. ముఖ్యంగా ఒక దైవజనుడి గురించి నెగిటివ్గా చెప్పారు. ఆ ఆలోచనలు మైండ్లోకి వచ్చినాయి, ఆ మాటలు హృదయంలోకి వెళ్ళినాయి. కొంచెం మనసు అట్లా కదిలింది, నిజమేనా వీళ్ళు చెప్పేది? నేను అనుకుంటున్నట్టుగా ఆ వ్యక్తి పరిశుద్ధుడు కాదా? యథార్థవంతుడు కాదా? బయటికి ఒకలాగా లోపలికి ఒకలాగా ఉండే మనిషి ఆయన? ఏమో ఇంత గట్టిగా చెప్తున్నారంటే అది నిజమై ఉండొచ్చు కదా. ఆలోచనలు మొదలైనాయి. ఆ మనిషి చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం అన్న ప్రశాంతంగా లేడట. ఎందుకంటే ఒక మనిషి మీద మంచి అభిప్రాయం పెట్టుకున్నాడు, కానీ ఇప్పుడు మనసంతా చికాగా అయిపోయింది, లేనిపోని వచ్చి పడ్డాయి. వాళ్ళు తేడా అనే ఓ ఆలోచన వచ్చి పడింది. ఆ రోజు రాత్రి ప్రార్థనలో కూర్చొని దేవుణ్ణి అడిగాడంట, ప్రభువా, నాకు ఇలా ఒక దైవజనుడు గురించి ఒక విషయం తెలిసింది, ఒక సమాచారం నా దగ్గరకు వచ్చింది, మరి ఇది నిజమేనా, ఇది వాస్తవమేనా అని దేవుణ్ణి అడిగితే దేవుడు చెప్పాడట, నువ్వు విన్న మాటలన్నీ అబద్ధాలు, ఒక్కటి కూడా సత్యం కాదు, అవన్నీ నిందా ప్రచారాలు బిడ్డ, నువ్వు నమ్మొద్దు. ఆ రోజు రాత్రి ఆ చెత్త అంతటినీ ఊడ్చి బయటపడేసి మరలా దైవజనుల మీద ఒక మంచి అభిప్రాయాన్ని కలిగి దేవుడు దైవజనులు అలా ముందుకెళ్ళిపోవడం మొదలుపెట్టాడట. ఆ రోజుల్లో ఎవరో ఏదో చెప్పారని ఆ అట్లానా, ఆహా అట్లా జరిగింది, అంత సెన్సిటివ్గా, అంత శారీరానుసారంగా, అంత నిదుపు నిదానం లేని వ్యక్తులుగా ఉంటే ఎలా? ఈరోజు ఒక దారి చూపిస్తున్నా, ఏ అభిప్రాయం వచ్చినా, ఏది విన్నా, నీ బుర్రలో ఏ ఆలోచనలో తట్టినా కాస్త నిదుపుగా ఆలోచించండి, ప్రార్థించండి, హృదయంలోకి తీసుకోండి. ఓకేనా? ఎవరిని తొందరపడి తేడా అని అని అనుకోవద్దు. అది కొనాలి, ఇది కొనాలి, అది సాధించాలి, ఇది సాధించాలని ఒక గోల్ మనం పెట్టుకోవాలన్నా దేవుడు ఆమోదించిన గోలే మన జీవితంలో ఉండాలి. లోపల ఉన్న ఆయన స్టాంపు పడాలి, అప్పుడే అది రావాలి లోపలికి. సాధన చేద్దాం, చిన్న విషయం ఏం కాదులే, కానీ ఇప్పుడు నేను చెప్పేది అంటే అవ్వదు, పెద్ద వ్యవహారం. అయినా సరే దేవుడు కృప చూపుతాడు. సాధన చేస్తే సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఇప్పటిదాకా మన బుర్ర ఎటు తోస్తే అటు నడిచాం. ఏది ఎవడు ఎవరు ఏ మార్గస్థుడు వచ్చి తలుపు తెచ్చినా, ఏ ఆలోచన వచ్చినా అటుబడి గాలికి కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోయాం. ఇప్పుడు అట్లా కుదరదు, కొంచెం ఆగాలి, లోపల నుండి రావాలి ఒక రకమైన ప్రభావం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభా, పలానా వాళ్ళని చూస్తే నాకు కోపం వస్తుంది ప్రభా, ఏం చేయమంటావు? లోపల ఉంది అదేమో రేపుతుంది నన్ను, దాన్ని తీసి బయటపడే, ప్రేమించు, అర్థం చేసుకో. ఈ కోణంలో చూడు, నువ్వు ఈ కోణంలో చూస్తున్నావు కాబట్టి నీకు నెగిటివ్ అనిపించింది. ఈ కోణంలో చూడు బిడ్డ, అటు నుండి చూస్తే నీకు పాజిటివ్గా కనబడవచ్చు. ఆ మధ్యకాలంలో నేను ఒక ఫోటో చూసా. ఆరు అనే అంకె ఉందండి. ఎన్నో ఏ అంకె? ఆరు అనే అంకె ఉంది. ఆ ఆరు అంకెకి పైన ఒకడు నిలబడ్డాడు, ఈ క్రింద ఒకడు నిలబడ్డాడు. ఇటున్నోడు అంటాడు ఇది ఆరు అంటాడు, ఈ కింద ఉన్నోడు అంటాడు ఇది ఆరు అంటాడు, ఆ పైన ఉన్నాడు అంటాడు కాదు కాదురా ఇది తొమ్మిది అంటాడు. మీరు చెప్పండి, ఆరు ఇటు ఒకడు ఉన్నాడు, అక్కడ అటు ఒకడు ఉన్నాడు. ఇప్పుడు వీడు చెప్పింది కరెక్టా, వాడు చెప్పింది కరెక్టా? కొంచెం ఆలోచించండి, మళ్ళీ చెప్తా. ఆరు అనే సంఖ్యకి ఇటువైపున ఒకడున్నాడు, క్రింద పైన ఒకడున్నాడు. క్రింద ఉన్నోడు అంటాడు ఇది ఆరు అని, పైన ఉన్నోడు అంటాడు ఆరు కాదురా ఇది తొమ్మిది అని. మీరు చెప్పండి ఇప్పుడు అది ఆరా తొమ్మిదా? మీరు ఇటున్నారనుకో, మీరు నాకు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? పాస్టర్ గారు ఇది ఆరేనండి అంటారు. లేదు కొంచెం అటు పోయి చూడు అన్నావు అనుకో, అటు పోయి చూస్తే కాదు కాదండి ఇది ఆరు కాదండి ఇది తొమ్మిది కనబడుతుంది, తొమ్మిది అండి ఇది అంటారు. కొన్ని సందర్భాల్లో మన వైపు నుండి మనకు ఒకలాగా అనిపిస్తుంది, కానీ అటు వెళ్ళి చూస్తే అది ఇంకొకటి అయ్యి ఉంటుంది. అందుకే మన వైపే మన వైపు నుండే మనం చూసి దేన్ని డిసైడ్ అయ్యి హృదయంలో పెట్టుకోకూడదు. ఇటు నుండి చూడాలి, అటు నుండి చూడాలి, పైకి పోయి చూడాలి, ఇటు పోయి చూడాలి. ఎన్ని రకాలుగా అవకాశం ఉంటే ఒక విషయాన్ని ఒక వ్యక్తిని అన్ని రకాలుగా చూసి అర్థం చేసుకొని ఆ తర్వాత దైవ చిత్తానుసారంగా ఒక ఆలోచనకి రావాలి. తల్లి సోదరా, నేర్చుకుందాం నేర్చుకుందాం. ఇప్పుడు చూడండి, కొన్ని సందర్భాల్లో చిలకలూరిపేట మన మెయిన్ బ్రాంచ్లో అన్న దగ్గరికి కొన్ని కంప్లైంట్లు వస్తాయి. ఏమన్నా తెలుసా? అన్న ఫలానోళ్ళు ఉన్నారు కదా, నూనె ప్యాకెట్ తీసుకుపోయారన్న. ఫలానోళ్ళు ఉన్నారు కదా, ఫలానోళ్ళు కందిపప్పు ఐదు కేజీలు బస్తా తీసుకుపోయారన్న. ఫలానా అక్కు ఉంది కదా, అది తీసుకుపోయారు ఇది తీసుకుపోయారు అని వచ్చి కంప్లైంట్లు చెప్తుంటారు.
సరే ఇప్పుడు ఏం చేద్దాం అంటాడన్న. మొత్తాన్ని పరిచర్యలో నుండి తీసేద్దాం అన్నా, ఉంచొద్దు వీళ్ళు దొంగలన్నా. అయిపోయిందా? ఇంకేమన్నా ఉందా? అంత అయిపోయింది, ఇంకేమన్నా చెప్పాల్సింది ఉందా? అంతేనన్నా. ఇంకా మీరేమంటారన్నా అంటే అన్న అంటాడు, చాలా సందర్భాల్లో మేము విన్నాం, ఒక నూనె ప్యాకెటు దొంగతనంగా తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది అని అంటే వాళ్ళ ఇంట్లో ఎంత కఠినమైన పరిస్థితులు ఉన్నాయో ఒకసారి ఆలోచించు. ఒక కందిపప్పు ఎవరికీ తెలియకుండా చాటుగా తీసుకెళ్లాల్సి వచ్చిందంటే ఎంత కఠినమైన పరిస్థితుల్లో ఆ కుటుంబం ఉందో ఎందుకు ఆలోచించలేకపోయావు? ఈరోజు నుండి నెలకి వాళ్ళకి ఇంత అమౌంట్ పంపించండి. ఆ నూనె ప్యాకెట్ ఎంత అయిద్దో, ఆ కందిపప్పు ఎంత అయిద్దో నెలకి ఒక వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఇంటి ఖర్చులకు పంపించండి రేపటి నుండి. వీళ్ళ వైపు నుంచి చూస్తే వాళ్ళు దొంగలు, దైవజనుడు ఆ వైపు నుండి చూస్తే వాళ్ళు బాధితులు, ఇబ్బంది పడుతున్న వ్యక్తులు. అదే రకరకాల ఆలోచనలు తడుతుంటే మనం వెంటనే ఒక నిర్ణయానికి రాకూడదు. దేవుడు ఆమోదించాలి. ప్రభు అంటాడు, ఇలా చూడు బిడ్డ, నీకు ఇలా అనిపించింది కదా, ఇలా ఆలోచించు. ప్రభువా వాస్తవమే కదయ్యా, అది ఇదిగో నే మేము నేర్చుకుంటున్నాం, దేవుని కృపలో మేము నేర్చుకుంటున్నాం, మీరు కూడా నేర్చుకోండి అని చెప్తున్నాం. మేము నేర్చుకుంటున్నాం, మిమ్మల్ని కూడా నేర్చుకోమని చెప్తున్నాం. ఒకసారి గట్టిగా ముందైతే స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. అర్థమవుతుందా? రకరకాల ఆలోచనలు అలా వస్తుంటాయి, తడుతుంటాయి. తొందరపడి తలుపు తీసి లోనికి రానివ్వద్దు. ప్రభు ఆమోదం తీసుకొని రానివ్వండి. లేదు మీ ఇష్టం వచ్చినట్లు పిచ్చి పిచ్చి రానిచ్చారనుకో, చిన్నగా ప్రభు లేచి బయటికి వెళ్తాడు. ప్రభు మనల్ని విడిచిపెట్టి వెళ్ళే దుర్భరమైన స్థితికి మనం రావద్దు. హల్లెలూయా, హల్లెలూయా. దొంగలున్న ఇళ్లల్లో మనం ఉంటామండి. వ్యభిచారులు ఉంటున్న ఇళ్లల్లో మనం ఉండడానికి ఉండబుద్ధి అయిద్దండి. కోపిష్టోళ్ళు, కొట్లాడుకునే వాళ్ళు, పోట్లాడుకునే వాళ్ళు, ఈర్ష్యాద్వేషాలు కలిగి ఉన్న మనుషుల ఇళ్లల్లో మనం ఉండడానికి మన మనకి మనకి ఇంట్రెస్ట్ ఉంటుందా? ఉండబుద్ధి అయిద్దా? కొంతమంది ఇల్లు అద్దెకి తీసుకోవాలంటే ఆ ఏరియా ఎలాంటిది, ఆ చుట్టుపక్కల మనుషులు ఎలాంటి వాళ్ళు, ఇంటి పక్కన ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారు, ఇంటి వెనకున్న వాళ్ళు ఏం చేస్తుంటారు, అన్నీ గమనించుకొని ఇల్లు అద్దెకి తీసుకుంటారు. కొంతమంది ఒక స్థలం కొనాలన్నా కానీ అన్నీ చూసుకుంటారు. ఎందుకు? ఇరుగు పొరుగు మంచిగా ఉంటేనే బ్రతుకు. టోటల్గా చెప్తున్నాను, ప్రభు మనల్ని విడిచిపోయేటట్టుగా మనం అడుగులేయొద్దు. పాపం తలుపు తడుతుంది కానీ పాపానికి తలుపు తీయొద్దు, జాగ్రత్త.
నిదుపు నిదానం కలిగి ఉండాలి. ఏదైనా ఒక ఆలోచన లోపల పెట్టుకోవాలి, అడుగులు ముందుకు వేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఈ తలుపు బయట మీకు నేను ఎవరెవరిని చూపించానంటే, ఒకటి ప్రభువుని చూపించాను, రెండవది పాపాన్ని చూపించాను. ఈ పాపం అనగానే పాపం రకరకాలుగా ఉంది, అది ఆలోచనలుగా ఉంది, రకరకాల మాటలుగా ఉంది అని మీకు అర్థమయ్యేటట్టు వివరించాను. ఉంటే ప్రభువైనా ఉండాలి, లేకపోతే జాగ్రత్త.